Welcome to Srinu Updates. Office దగ్గర విశ్వక్సేన్ నటించిన లేటెస్ట్ మూవీ గ్యాంగ్ ఆఫ్ గోదావరి. ఈ మూవీ ఆడియన్స్ నుంచి మిక్స్డ్ టాకే సొంతం చేసుకుంది. వీకెండ్ లో మాత్రం ఈ సినిమా మంచి హోల్ ని సొంతం చేసుకుంది. బిజినెస్ లో చాలా వరకు రికవరీ చేసుకోవటం విశేషమనే చెప్పాలి. ఈ సినిమా రెండో రోజును పోలిస్తే మూడో రోజు వర్షాల దెబ్బకి కొన్ని షోలు ఇబ్బందులు తప్పలేదనే చెప్పాలి. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో మూడో రోజు ఒకటి పాయింట్ యాభై నాలుగు కోట్ల దాకా షేర్ని అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ని సొంతం చేసుకుంది. అలాగే మూడు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాసుని సొంతం చేసుకుంది. మంచి హోల్నే చూపించిందని చెప్పొచ్చు. మొత్తం మీద మొదటి వీకెండ్లో ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాంలో రెండు పాయింట్ నలభై ఎనిమిది కోట్ల షేర్ని, సీడెడ్లో ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల షేర్ని, ఉత్తరాంధ్రలో ఎనభై లక్షల దాకా షేర్ని, ఈస్ట్లో యాభై మూడు లక్షల దాకా షేర్ని, వెస్ట్లో నలభై రెండు లక్షల దాకా షేర్ని, గుంటూరులో నలభై ఏడు లక్షల దాకా షేర్ని, కృష్ణాలో నలభై లక్షల దాకా షేర్ని, ఇక నెల్లూరులో ఇరవై తొమ్మిది లక్షల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో ఆరు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ని, పదకొండు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో నలభై ఆరు లక్షల దాకా షేర్ని, ఇక ఓవర్సీస్లో తొంభై ఆరు లక్షల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా ఎనిమిది పాయింట్ పది కోట్ల దాకా షేర్ని, అలాగే పద్నాలుగు పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర పదకొండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగగా, మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా రెండు పాయింట్ తొంభై కోట్ల రేంజ్లో షేర్ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక వర్కింగ్ డేలో ఎలాంటి జోరుని చూపించుద్దో చూడాలి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.